ఈ తొలి ఏకాదశి ప్రసాదం అండి ఇది. పేలాల పిండి అంటాం కదా అది. దానికి కొంచెం గీ పెట్టుకుని మనం పేలాలు బయట దొరుకుతాయి కదండి, తెచ్చుకుని ఇలా వేయించుకోవాలి. వేగిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లో తీసేసుకుందాము. తవా వేడి చేసుకుని అందులోకి గీ వేసుకోవాలండి. అందులో మనం ఇలా కట్ చేసి ఉంచుకున్న బాదం పప్పులు, జీడిపప్పులు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఉంచుకోవాలండి. ఈ లోపు మిక్సీ వేసుకుందాము. ఇందులో మనము 2 యాలక్కాయలు కూడా వేసుకోవాలి. బెల్లం తురుము ఉంటే బెల్లం తురుము, లేకపోతే మీరు పంచదార ఇష్టమైతే పంచదార, కానీ బెల్లమే వేయాలి దీనికి. మిక్సీ జార్లో వేసేసుకున్నాం. మిక్సీ వేసుకుని మేము ఏం చేసామంటే పేలాలు నెయ్యి పెట్టుకుని వేయించుకున్నాము. అందులో 2 యాలక్కాయలు వేసుకున్నాము. మిక్సీ వేస్తున్నాము. ఇది లోపల మనం గీ పెట్టుకుని ఇందులో మనము బాదం పప్పులు, జీడిపప్పులు వేయించుకున్నామండి. చూడండి, మిక్సీ జార్లో వేస్తే ఇలా అయింది కోర్సుగా. ఇప్పుడు ఇందులో మనము బెల్లం తురుము వేసుకుందాము. చూసారు కదండి, ఇప్పుడు బెల్లం తురుము కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది మిక్సీ వేసుకోవాలి మళ్ళీ ఒకసారి. మనం పేలాలు నెయ్యి పెట్టి వేయించుకున్నామండి. అందులో మనం 2-3 ఎలాచి వేసుకుని మిక్సీ వేసుకున్నాము. అందులోనే బెల్లం పొడి కూడా వేసి ఒకసారి మిక్సీ వేసేసుకుందాము. చూసారు కదండి, మిక్సీ వేసుకుంటే ఎలా అవుతుంది. ఇప్పుడు అంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము దీన్ని. ఇప్పుడు ఇందులో మనము వేయించి ఉంచుకున్నాం కదండి కాజు జీడిపప్పు, అదే కాజు జీడిపప్పును బాదమును గీ వేసుకుని వేయించుకున్నాం కదా. ఇప్పుడు అందులోకి ఇది ట్రాన్స్ఫర్ చేసుకున్నాము. చూసారు కదండి, ఇప్పుడు ఇందులో వేసుకుని మిక్స్ చేసుకున్నాము.
మీకు బాగా పొడపొడలాడుతూ ఉంది అనుకుంటే గీ కొంచెం వేడి చేసుకుని గీ వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం చూసారు కదండి, నేను గీ వేడి చేసి గీ పోసాను. ఇప్పుడు ఇందులో వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాము. ఇవాళ తొలి ఏకాదశి కదండి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం ఇది ప్రసాదం, విష్ణుమూర్తికి కూడాను. చూస్తారు కదండి, ఇలా చేసి నైవేద్యం చేసుకుని మీరు ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందండి. ఇది యాక్చువల్గా రావాకిల్లో పెట్టి ప్రసాదం దేవునికి నైవేద్యం చేయాలి. ఇందులో కొంచెం పచ్చకర్పూరం కూడా వేసుకోవాలండి, ఉంటే ఇఫ్ అవైలబుల్గా ఉంటే, లేదంటే 2 తులసి దళాలు కూడా వేసుకోవాలి. వేసుకుని నైవేద్యం చేసుకుంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం, లక్ష్మీదేవికి కూడా. మీరు ఏ కోరిక కోరుకుంటే చక్కగా అది అవుతుందంటారు. ట్రై చేసి తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.